హాయ్ హలో నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియో వచ్చేసి సొరకాయ కర్రీ అండి. చాలా డిఫరెంట్గా, చాలా కమ్మగా, చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేస్తాను. ఇన్నిసార్లు కమ్మగా ఉందంటే అల్టిమేట్గా ఉంటుంది. తప్పక మీరు ట్రై చేయకపోతే తప్పక ఈ విధంగా ట్రై చేయండి. ఈ సొరకాయ కర్రీని చాలా వెరైటీగా ఉంటుంది. అలాగే చపాతీ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, నేను చాలా లేత సొరకాయ అయితే తీసుకోవాలి. ఈ లేత సొరకాయనైతే అరకిలో అంతవరకు సొరకాయని తీసుకున్నాను. అలాగే చిన్న ఉల్లిపాయలు కాబట్టి ఒక 5 ఉల్లిపాయలు తీసుకున్నాను. పెద్ద సైజు అయితే 2 ఉల్లిపాయలు తీసుకోండి. ఇప్పుడు దీన్ని తొక్క అయితే తీసేసుకోవాలి. చూడండి ఎంత లేతగా ఉందో సొరకాయ. తొక్కు తీసేసుకొని మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాం. ఇష్టం ఉండేవారు, పిల్లలు తింటారనుకునే వాళ్ళు పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకోవచ్చండి. మా ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు కాబట్టి ఒకవేళ తినరనేసి నేను ఇలా కొంచెం చిన్న సైజు ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. ఈ విధంగా మొత్తం కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. అలాగే మనం ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలు కూడా చాలా సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాను నేనైతే. మీ ఇష్టం, మీరు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలను కూడా ఇదే విధంగా సన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని మనమైతే పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద బాండిలు పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు అయితే వేపుకోవాలి. ఇవి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు, బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మనం ఒక బౌల్లోకి అయితే తీసి పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద బాండిలు పెట్టుకొని తగినంత ఆయిల్, పోపు దినుసులు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చి తుంపుకొని ఈ విధంగా వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి బ్రౌనిష్ కలర్ బాగా రానవసరం లేదండి, కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా నేను ఇక్కడే యాడ్ చేశాను. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు, తగినంత ఉప్పు యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను అయితే ఇప్పుడు దీంట్లోకి అయితే యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఒక మూత పెట్టుకొని 5 నిమిషాలు అయితే స్లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని మగ్గించుకోవాలి. ఇది మనం టమోటా అస్సలు వాడటం లేదు, అందుకని త్వరగానే మగ్గిపోతుంది. చూడండి, కొంచెం అయితే మగ్గింది కదా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు మగ్గించుకుందాం. ఈలోగా దీంట్లోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, అలాగే కొత్తిమీర, మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఈ విధంగా మిక్సీకి అయితే పట్టుకొని మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాం.
చూడండి, ఈ విధంగా మెత్తగా మసాలాని అయితే ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు మనం పొయ్యి మీద మూత తీసుకొని ఇది మగ్గిందా లేదా అని చూసుకోవాలి. మనం స్లో ఫ్లేమ్లో పెట్టున్నాం కదా, కొంచెం టైం పడుతుంది మగ్గటానికి సొరకాయ. చూడండి, మగ్గింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని అయితే వేసుకుందాం. వేసుకుని బాగా కలుపుకొని మనమైతే ఈ మసాలా అంతా ఈ ముక్కలకి పట్టేంత వరకు చూడండి, ఈ విధంగా పట్టేంత వరకు మనమైతే మళ్ళీ మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు దీంట్లోకి క్వాంటిటీగా నేను అరకిలో సొరకాయకి క్వాంటిటీగా అరకిలో వరకు దీంట్లోకైతే కమ్మని పాలనైతే యాడ్ చేస్తున్నాను. ఈ పాలు కాచి చల్లార్చిన పాలే అయ్యి ఉండాలండి, కాయకుండా ఉండే పాలు అస్సలు అవసరం లేదు. చూడండి, ఈ విధంగా కాచి చల్లార్చిన పాలనైతే ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. ఇవి విరుగుతాయేమోనని డౌట్ ఉంటుందేమో మీకు, అస్సలు విరగవండి. ఇవి కాచి చల్లార్చిన పాలు కదా, ఇవైతే అస్సలు విరగవు. నేను అర లీటర్ వరకు పాలనైతే ఇక్కడ నేను యాడ్ చేశాను. ఇలా ఉన్నప్పుడే ఉప్పు సరిపోయిందా లేదా అని తగినంత ఉప్పు అయితే వేసుకొని బాగా కలుపుకొని మనం మూత పెట్టుకొని 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు స్లో ఫ్లేమ్లోనే దీన్ని మగ్గించుకోవాలి. స్లో ఫ్లేమ్లో చేస్తున్నాము కదా, కొంచెం టైం పడుతుంది, పర్లేదండి. అప్పుడప్పుడు ఇలా మూత తీసి మనం కలయబెట్టుకుంటూ దీన్ని చిక్కపడేంత వరకు గ్రేవీ అంతా ఉంచుకోవాలి. అంతేనండి, దీంట్లో అస్సలు ఇంక ఏమి మసాలాలు అనేది నేను యాడ్ చేయలేదు. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా, థిక్ అయితే అయిపోయింది. ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది, మనం తినేంత వరకు ఇది గ్రేవీ ఇంకా చిక్కబడిపోతుంది. అందుకని నేను ఇలా ఉన్నప్పుడే దీన్ని బాగా కలుపుకొని సర్వ్ అయితే చేసుకుంటాను. ఈ కర్రీ అయితే అయిపోయింది, ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో చూస్తూ కర్రీ చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కంపల్సరీగా షేర్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ సపోర్ట్ని నాకు తెలియజేయండి. ఇంకొక వీడియోతో మీ ముందుంటుంది మీ తిరుమల. అలాగే మీకు ఏమన్నా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. Bye bye, thank you.